జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రావణ మాసం యొక్క విశిష్టత మరియు రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ సోమవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభించబడుతోంది. కార్తీక మాసం లాగానే శ్రావణ మాసం కూడా శివారాధనకు, శివ అర్చనకు, శివ అభిషేకానికి కూడా చాలా విశేషమైనటువంటి నెల. ఈ నెలలో వచ్చేటువంటి సోమవారాలన్నీ కూడా శివుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటిది. ఉత్తరాది ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్తీక మాసంలో మనం ఎలా అయితే చేసుకుంటామో శ్రావణ మాసంలో కూడా వారు చాలా విశేషంగా శివారాధన చేసి, శివార్చన చేసి సత్ఫలితాలు పొందుతాయి. శివుడికి చాలా విశేషమైనటువంటి నెలగా ఈ నెల మనం చెప్పుకుంటాం. అలాగే ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ మంగళవారం, శ్రావణ మంగళవారం నుంచి మంగళగౌరి వ్రతం. ఆడవారు విశేషంగా భర్తృ సౌఖ్యం, వంశాభివృద్ధి గురించి ఈ యొక్క శ్రావణ మంగళగౌరి వ్రతాల్ని ప్రారంభించేటువంటి రోజు. ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ నాగుల చవితి. అంటే కార్తీక మాసంలో ఎలాగే ఎలా అయితే శుద్ధ చతుర్థిని నాగుల చతుర్ నాగ చతుర్థి అని చెప్పి పిలుస్తారో, అలాగే కొన్ని ప్రాంతాల్లో ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ శ్రావణ శుద్ధ చవితి నాగ చతుర్థిగా ప్రీతి చెందింది. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అర్చన, నాగేంద్రుడు యొక్క అర్చన, సర్పరూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలవడం వల్ల విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతాం. అదేవిధంగా తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు కూడా నాగపంచమి. ఆ రోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విశేషమైనటువంటి ఆరాధన వలన ఫలితాన్ని మనం అంటే కోరినటువంటి కోరికలు, ఆరోగ్య సిద్ధి, అదేవిధంగా సంతానం కావాల్సినటువంటి వారికి సంతాన ప్రాప్తి కూడా లభిస్తాయి. ఇక పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి రోజు, స్వాతంత్ర దినోత్సవం. పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేవంటి శుక్రవారం విశేషం అని చెప్పి మనకి వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాం. వరలక్ష్మి వ్రతము మనం మన యొక్క అష్టలక్ష్మి వైభవంలో భాగంగానే చెప్పుకున్నాం. ఆదిలక్ష్మి స్వరూపమైనటువంటి అమ్మవారిని కొలిచి మన యొక్క ప్రాణశక్తిని పెంచుకుంటాం. తద్వారా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, సకల సంపదలతోటి కూడి ఉండాలి అని చెప్పి స్త్రీలందరూ కూడా నెరవేర్చుకునేటువంటి ఈ యొక్క వ్రతం వరలక్ష్మి వ్రతం పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరమహాలక్ష్మి పూజ. పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శ్రావణ మాసమే. శ్రావణ మాసంలో వచ్చేవంటి ప్రతి శనివారము కూడా శని దోష పరిహారానికి చాలా విశేషమైనటువంటిది. అందులో ఈ సంవత్సరం శ్రావణ మాసంలో రెండు శనివారాలు వచ్చాయి. రెండు శనివారాల్లో శని త్రయోదశి ఏర్పడింది. మొదటిది పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శని త్రయోదశి పర్వదినం. శనీశ్వరుడికి విశేషమైనటువంటి అర్చన అభిషేకాల ద్వారా మనకి ఏలినాటి శని దోషం ఉండేటువంటి వాళ్ళు, అష్టమ శని దోషం ఉండేటువంటి వాళ్ళు ఆ దోష పరిహారం కోసం ఇది చాలా విశేషమైనటువంటి రోజు. ఈ రోజునే వారు ఆ యొక్క శనీశ్వరుడికి లేదా ఆంజనేయ స్వామి వారి యొక్క అర్చన చేయడం ద్వారా వారి యొక్క కష్టాల నుంచి బయటపడతారనడంలో ఎటువంటి సందేహము లేదు. అంతేకాకుండా ఈ రోజున సింహ సంక్రమణ పుణ్యకాలం, రవి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి సింహ సంక్రమణ పుణ్యకాలం కూడా ఈ రోజునే వచ్చింది. ఇక తర్వాత పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శ్రావణ పౌర్ణమి. కార్తీక పౌర్ణమి ఎలాగో అలాగే శ్రావణ పౌర్ణమి కూడా ఈశ్వర ప్రీతి. అదేవిధంగా ఈ యొక్క శ్రావణ పౌర్ణమిని మనం జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుచుకుంటాం. నూతన యజ్ఞోపేతాలు మార్చుకునేటువంటి పౌర్ణమి ఇది. దీనికి మరొక పేరు రాఖీ పౌర్ణమి. అన్నా చెల్లెళ్ళ పండగగా దీన్ని మనం విశేషంగా జరుపుకుంటూ ఉంటాం. తర్వాత ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ సంకటహర చతుర్థి. శ్రావణ మాసంలో వచ్చేవంటి సంకటహర చతుర్థి కూడా చాలా విశేషమైనటువంటిది. ఈ శ్రావణ మాసానికి శ్రావణ మాసం నుంచి మరలా శ్రావణ మాసం వరకు కూడా వార్షికం జరుపుకునేటువంటి వారు కూడా ఈ యొక్క సంకటహర చతుర్థిని జరుపుకోవడం ఆనవాయితీగా ఉంటుంది. మాఘమాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ ఈ సంకటహర చతుర్థిని ప్రారంభించడం అనేటువంటిది శాస్త్ర సమ్మతం. తర్వాత ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ సోమవారం గీతని మనందరికీ అందించినటువంటి గీతాచార్యులు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కృష్ణాష్టమి పర్వదినం. ఈ కృష్ణాష్టమి పర్వదినం రోజున అర్ధరాత్రి కృష్ణ అష్టమి వ్యాప్తి ఉన్నటువంటిది సోమవారం కనుక ఆ రోజు కృష్ణాష్టమి. అలాగే ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ మంగళవారం రోహిణి నక్షత్రం ఉంది కనుక కృష్ణ జయంతిగా కూడా జరుపుకుంటారు. ఈ కృష్ణాష్టమి కృష్ణ జయంతి రోజున శ్రీకృష్ణ పరమాత్మకి అభిషేకము, అర్చన, పాలు, కాయం మొదలైనటువంటి పిండి వంటల్ని నైవేదన చేసి కృష్ణ పరమాత్మ యొక్క కృపకు పాత్రులు కావాలి. ఇక ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ శని త్రయోదశి. ముందుగా మనం పదిహేడవ తేదీ ఒక శని త్రయోదశి చెప్పుకున్నాం. ఈ శని త్రయోదశి కూడా విశేషమైనటువంటిది. పౌర్ణమి ముందు శని త్రయోదశి కంటే కూడా అమావాస్య ముందు శని త్రయోదశి విశేషమైనటువంటిది. ఇది పైగా శనీశ్వరుడు యొక్క మహర్దశతో ప్రారంభమయ్యేటువంటి పుష్యమి నక్షత్రం. ఈ యొక్క నక్షత్రంతో కూడినటువంటి శని త్రయోదశి శ్రావణ మాసం చాలా విశేషమైనటువంటిది. ఈ రోజున శనికి సంబంధించినటువంటి ఎలాంటి అర్చన దానాదులు జరిపినా కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది ప్రతి ఒక్కరూ, అంటే ముఖ్యంగా ఏలినాటి శని ఉన్నటువంటి వారు, అష్టమ శని ఉన్నటువంటి వారు, శని మహర్దశ జరుగుతున్నటువంటి వారు, జాతకరీత్యా శని మహర్దశ కానీ అంతర్దశ కానీ జరుగుతున్నటువంటి వారు ఈ యొక్క అవకాశాన్ని తప్పనిసరిగా వినియోగించుకోండి. ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ మాస శివరాత్రి పర్వదినం. ప్రతి నెలలోనూ మాస శివరాత్రి వస్తుంది. ఆ రోజున శివుడికి అభిషేకం, అందులోనూ ఈ శ్రావణ మాసం విశేషమైనటువంటిది. రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ పోలాల అమావాస్య, పోలాంబ వ్రతము అని చెప్పి మనకి పోలాల అమావాస్య వ్రత కథ కూడా మనకు ఉంటుంది. ఆ రోజున మన అవకాశాన్ని బట్టి మనం చెప్పుకోవడం ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకంగా ఈ పోలాల అమావాస్య కూడా ఆడవారికి విశేషమైనటువంటిది. ఆ కార్యక్రమాన్ని, ఆ అర్చన జరుపుకుని తద్వారా గౌరీదేవి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇక మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తోటి తోటి మనకి శ్రావణ మాసం పూర్తవుతోంది. ఆ రోజున ఉదయం అమావాస్య ఉండబట్టి, అంటే రెండవ తేదీ పూర్తిగా అమావాస్య ఉంది కనుక ఆ రోజునే పోలాల అమావాస్య అవుతుంది. కానీ మూడవ తేదీ ఉదయం రెండు వేల ఇరవై నాలుగో తేదీ అంటే మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజున ఉదయం మాత్రమే అమావాస్య ఉంది కనుక దీనిని మామూలుగా అమావాస్య జరుపుకునేటువంటి వారికి తప్ప శ్రావణ మాసం పూర్తి అనడానికి తప్ప ఆ రోజు విశేషమైనటువంటిది ఏమీ ఉండదు.
ఇక మనం ప్రతి నెలలోనూ కూడా ఆ నెలలో వచ్చేటువంటి అంటే ఆ రాసుల వారికి ఆయా రాసుల వారికి మనం ఫలితాలని మనం చూస్తున్నాం. ముందుగా మేషరాశి వారికి, ఈ రాశి వారికి ద్వితీయంలో కుజుడు గురుడు ఉన్నారు. చతుర్థంలో రవిచంద్రుడు, పదిహేడవ తేదీ వరకు రవి అందులోనే ఉన్నారు ప్రారంభంలో. తర్వాత పదిహేడవ తేదీ నుంచి రవి సింహరాశిలోకి ప్రవేశిస్తారు. బుధ శుక్రులు కూడా సింహరాశిలోనే ఉన్నారు. షష్టమం ఆరో స్థానంలో కేతువు, ద్వాదశంలో రాహువు, ఏకాదశంలో శని. అంటే ఈ శ్రావణ మాసం అంతా కూడా ఈ గ్రహాల యొక్క స్థితి ఇది. అయితే మేషరాశి వారికి శ్రావణ మాసం యొక్క ఫలితాన్ని చూద్దాం. ధనాదాయం బాగుంటుంది, కానీ వైద్యరీత్యా వీరికి ఖర్చులు పెరుగుతాయి. శారీరకమైనటువంటి శ్రమ, మానసికమైనటువంటి బాధలు ఎక్కువ అవుతాయి. శత్రు వృద్ధి పెరుగుతుంది. పెంపుడు జంతువులతోటి జాగ్రత్తగా వ్యవహరించాలి. అనుకున్నటువంటి కార్యక్రమాలకి ఆటంకం ఏర్పడినప్పటికీ కూడా ముందుకు సాగుతాయి. తర్వాత వృషభ రాశి. వీరికి శ్రావణ మాసం అంతా కూడా తృతీయంలో రవిచంద్రుడు, అంటే లగ్నంలో ఉన్నటువంటి అంటే రాశి స్థానంలో కుజుడు ఉండడం వల్ల కొంచెం భార్యాభర్తల మధ్య అన్యోన్యత కొంచెం ఇబ్బంది ఏర్పడుతుంది. మతి స్థిమితం కూడా కొంచెం తగ్గుతుంది, అంటే జ్ఞాపక శక్తి కూడా తక్కువ ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. ఇక అధికారుల వలన భయం కూడా ఉంటుంది. ఇది శ్రావణ మాసంలో వృషభ రాశి వారికి వచ్చేటువంటిది. ఈ తర్వాత మిథున రాశి ఫలితాలని చూద్దాం. మిథున రాశి వారికి పెద్ద వ్యక్తులతో స్నేహలాభాలు కలుగుతాయి. నూతన వ్యాపార ప్రయత్నాలు నెరవేరుతాయి. కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటారు. స్థిరాస్తులు బాగా అభివృద్ధి చెందుతాయి. అయితే అయితే స్థిరాస్తికి సంబంధించినటువంటి తగాదాలు కూడా ఉంటాయి. ఈ స్థిరాస్తుల్లో కొంచెం ఖర్చు కూడా పెరుగుతుంది. దీనికి ఇంకొకటి ఏం చెప్పాలంటే ఈ రాశి వారికి ద్వాదశంలో గురుడు ఆకస్మికమైనటువంటి ఖర్చులు కూడా ఎక్కువగా పెట్టిస్తాడు. తరువాత తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించినంత వరకు అధికారుల వలన ఉపకార లాభాలు బాగానే ఉంటాయి. పదిహేడవ తారీఖు తర్వాత వీరికి అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడుతుంది. ద్వితీయంలోకి రవి, బుధుడు, శుక్రుడు ఉన్నప్పుడు వీరి యొక్క పరిస్థితి బాగుంటుంది. కానీ ఏ శని అష్టమ స్థానాధిపతి కర్కాటక రాశి వారందరికీ కూడా అష్టమ శని. ఈ శని త్రయోదశిని బాగా వీరు వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కర్కాటక రాశి చెంది ఉంటాయి. వీరు అష్టమ శని దోషానికి ఈ శని త్రయోదశుల్ని రెండు వచ్చే కనుక శ్రావణ మాసంలో వాటిని సద్వినియోగం చేసుకోండి. ఏదో రకంగా శని ధ్యానం కానీ, శని జపం కానీ, శని యొక్క అభిషేకం కానీ, శనికి సంబంధించిన హోమం కానీ మీ యొక్క శక్తి కొలది జరుపుకోండి. ఏలినాటి శని ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు కూడా. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి సప్తమంలో శని ఉన్నాడు. లగ్నంలో బుధుడు శుక్రుడు, పదిహేడవ తేదీ నుంచి రవి కూడా చేరుతున్నారు. అంచేత వీరి యొక్క ఫలితాలు ఏంటంటే బంధుమిత్రులతో కొంచెం ఇబ్బందులు ఏర్పడతాయి. శిరస్సుకు సంబంధించినటువంటి సమస్యలు ఉంటాయి. కొన్ని స్థల మార్పులు, అకారణమైనటువంటి విరోధాలు ఉంటాయి. వీరు కూడా ఈ శని యొక్క సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావం నుంచి బయటపడడానికి తప్పనిసరిగా వీరు కూడా ఆ యొక్క శని త్రయోదశిని వినియోగించుకోగలరు. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి ద్వాదశంలో బుధ శుక్రులు, ఏకాదశంలో రవి పదిహేడవ తేదీ వరకు అనుకూలం. అయితే షష్ఠ స్థానంలో సప్తమంలో రాహువు, షష్ఠ స్థానంలో శని. ఇది ప్రభావం ఏంటంటే బంధువర్గముల వారితోటి ఇబ్బందులు ఏర్పడతాయి. పెంపుడు జంతువుల వలన వీళ్ళకి కూడా సమస్యలు ఉంటాయి. దైవభక్తి వలన వీళ్ళకి ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా అంటే భగవంతుడి యొక్క ఆరాధన నిరంతరం నిత్యం చేస్తూ ఉండడం వల్ల వీరి సమస్యల నుంచి చాలా సులువుగా బయటపడతారనడంలో ఎలాంటి సందేహం లేదు. వీరికి ఫలితం చాలా అనుకూలమైన అనుకూలంగా మార్చుకోగలుగుతారు దైవ ఆరాధన చేసేటువంటి వాళ్ళు. కానిటువంటి వారికి ఇబ్బందులు తప్పవు. ఇక తులారాశి వారికి వచ్చేటప్పటికి ద్వాదశంలో కేతువు, షష్టమంలో కుజుడు గురుడు ఉన్నారు. పంచమ శని. వీరికి ఉన్నటువంటి ఫలితం ఏమిటంటే శ్రావణ మాసంలో గృహంలో వివిధమైనటువంటి శుభ కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుతాయి. వ్యాపారస్తులకు క్రయ విక్రయాల వలన లాభం ఉంటుంది. పాత బాకీలన్నీ కూడా వసూలవుతాయి. ఊహించినటువంటి ఖర్చులు ఎదుర్కొంటారు. అయితే వీళ్ళకి గురుడు అష్టమ గురుడు ఉండడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు వీరికి సప్తమంలో కుజుడు గురుడు, అయితే చతుర్థ శని, పంచమ శని అయ్యారు. అయితే ఒకటి రెండు మూడు నాలుగు చతుర్థ శని అయ్యాడు. చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శని ప్రభావం వల్ల సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురు ప్రభావం వల్ల చాలా వరకు కొన్ని పరిష్కారం అయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. సమస్యలన్నీ కూడా స్త్రీల వలన సహాయ సహకారాలు లభిస్తాయి. ధనాదాయం బాగానే ఉంటుంది. సంగీత సాహిత్యాల్లోనూ ఉత్సాహం పెరుగుతుంది. స్నేహలాభాలు కూడా బాగుంటాయి. తదుపరి ధనురాశి. ధనుసు రాశి వారికి తృతీయంలో శని అనుకూలం, షష్టమంలో కుజుడు కూడా అనుకూలం, గురుడు మాత్రం ప్రతికూలం అవుతున్నాడు. అయితే అష్టమంలో ఉన్నటువంటి రవిచంద్రుడు మారేదాకా, అంటే పదిహేడవ తేదీ వరకు రవి మారేదాకా కొంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా వారికి తండ్రికి సంబంధించినటువంటి కొంత అనారోగ్యం ఏర్పడుతుంది. తర్వాత అనుకూలంగా ఉంటుంది. అనవసరమైనటువంటి ధన వ్యయం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఇక శత్రువులు మిత్రులు అవుతారు. సంగీత సాహిత్యాల్లో మంచి ఆసక్తి కలుగుతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఇంకా ఏలినాటి శని ఉంది. ఏలినాటి శని ప్రభావం బాగా ఉంది మకర రాశి వారికి. ఈ ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి శని ధనం మీద ప్రభావం బాగా కనబడుతోంది. తక్కువ వారి వలన మాటలు పడడం జరుగుతుంది. అతి కష్టం మీద పనులు నెరవేరుతాయి. పాత బాకీలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా నెమ్మదిగా తీర్చుకోగలుగుతారు. ఇక తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి స్వస్థానంలో ఉన్నటువంటి శని ప్రభావం ఉంది. ఏలినాటి శని ప్రభావం. ఈ మకర, కుంభ, మీనరాశి వారు కూడా ఏలినాటి శని ప్రభావం బాగానే ఉంది కాబట్టి వీరు కూడా తప్పనిసరిగా శని త్రయోదశి అవకాశాన్ని సద్వినియో సద్వినియోగం చేసుకోండి. శ్రావణ మాసంలో శని త్రయోదశి చాలా విశేషమైనటువంటిది. అందులో శ్రావణ మాసంలో రావడం చాలా తక్కువ, వచ్చినవి రెండు వచ్చాయి. ఇది చాలా విశేషం. అంచేత ఈ కాలంలో శనికి సంబంధించినటువంటి జపాలు చేసుకుని ఎంతో కొంత ఉపశమనాన్ని పొందగలరు. ఇక కుంభరాశి వారికి ఫలితం ఏమిటయ్యా అంటే ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. అధికారుల వలన ఇబ్బంది ఉంటుంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉంటాయి. అనవసరంగా స్త్రీలతోటి కలహాలు ఏర్పడతాయి. వాహనం తోటి జాగ్రత్తగా ఉండాలి. తదుపరి మీనరాశి. స్వస్థానంలో ఉన్నటువంటి రాహువు, ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి శని ఇబ్బందులు వీరికి ఉన్నాయి. అయినప్పటికీ కూడా తృతీయంలో ఉన్నటువంటి కుజగురులు వీరికి చాలా అనుకూలంగా కనబడుతున్నారు. అంచేత ఈ తృతీయ కుజగురుడు వల్ల వీరికి క్రయ విక్రయాలు లాభిస్తాయి. నూతన ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. భార్యా బిడ్డల వలన కొంచెం మాటలు పడతారు. అయినప్పటికీ కూడా ముందుకు వెళుతుంది. కానీ వీరికి ఏంటంటే శత్రువులు స్వస్థానంలో ఉన్నటువంటి రాహు వలన శత్రు వృద్ధి కలుగుతుంది. లేదా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాల్లో మహాలక్ష్మి అనుగ్రహాన్ని, మంగళవారాల్లో గౌరీదేవి అనుగ్రహాన్ని, సోమవారాల్లో ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొంది సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జై శ్రీరామ్. హరి ఓం తత్సత్.